Hi, welcome to my channel అండి. నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తుంటే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి బుద్ధుడు టెంపుల్స్ నిన్న కొన్ని చూసాం కదా, ఇవాళ కొన్ని చూస్తున్నామండి. ఇదిగోండి, ఎందుకంటే ఒకే వీడియోలో అన్నీ పెట్టేస్తే లాంగ్ అయిపోతుందని చెప్పి నేను విడివిడిగా పెడుతున్నాను అనమాట. నిన్న ఒక మూడు టెంపుల్స్ పెట్టాను కదా, ఇవాళ మిగతా టెంపుల్స్ అయితే పెడుతున్నానండి. ఇవి కొంచెం చూడండి ఎంత బాగుందో ఈ టెంపుల్ కూడా. అన్నీ జూమ్ చేసి దగ్గర చిన్న చిన్న బుద్ధులను కూడా చూపిస్తున్నానండి. ఇక్కడ ఒక్కొక్క గుడి ఒక ఒక్కొక్క ప్రత్యేకతగా ఉందండి, చాలా బాగుందన్నమాట. బుద్ధుడు ఎంత బాగున్నాడో చూడండి. ఇదంతా గుడి బయట అండి. ప్రతి గుడికి బయట చూడండి ఇదంతా ప్రకృతి ఎంత బాగుందో, పార్కు లాగా ఉంటుందన్నమాట. ప్రతి గుడికి ఉందండి ఇలాగా. పెద్ద పెద్ద టెంపుల్స్ అండి. చుట్టూ ఓపెన్ ప్లేసు, దాంట్లో గార్డెను చాలా బాగుందన్నమాట. అక్కడ గార్డెన్లో కూడా కొన్ని కొన్ని బుద్ధుడు విగ్రహాలు, అసలు ఆ డెకరేషన్ కూడా చాలా అంటే చాలా నచ్చిందండి నాకు. చాలా పెద్ద పెద్ద టెంపుల్స్ అన్నమాట. ఆర్చులు కానీ ఆ పక్కన ఉన్న ఆ ఫ్లవర్స్ కానీ అన్నీ బాగున్నాయి. గుడి మొత్తం కూడా చూపిస్తున్నాను చూడండి.
ఇదిగోండి ఇంకో గుడికైతే వచ్చేసామండి. చూడండి బుద్ధుడు ఎంత బాగున్నారో ఇక్కడ, ఇంకా పెద్ద విగ్రహం అనమాట ఇది. ఇదిగోండి మొత్తం అంటే లోపలికి మనం లోపల ఫోన్ వద్దన్నారు, అందుకని బయట నుంచే నేను జూమ్ చేసి చూపిస్తున్నాను. మొత్తం చుట్టూ కూడా అన్ని విగ్రహాలు ఉన్నాయన్నమాట చుట్టూ. అవి చుట్టూ అన్నీ కొన్ని కనిపించట్లేదండి, జూమ్ చేసినా కానీ అంత క్లారిటీగా లేవు. కానీ పెద్ద బుద్ధుడైతే చాలా బాగా కనిపిస్తున్నారు చూడండి. చాలా బాగుందండి టెంపుల్. లోపలికి వెళ్ళి మనం మెడిటేషన్ చేసుకొని బయటికి రావటమే అనమాట ఇక్కడ రూల్ అంట అది. అందుకని బయట నుంచే నేను కొంచెం తీసేసుకొని ఇంకా కొద్దిసేపు అయితే మెడిటేషన్ చేసుకోవడానికి లోపలికి వెళ్ళామండి. అదిగోండి బుద్ధుడు ఎదురు కూడా చూడండి, అదంతా జూమ్ చేసి చూపిస్తున్నాను. చాలా బాగా నచ్చాడండి బుద్ధుడు అయితే, ఎంత బాగున్నారో ఇక్కడ. ఇంకా ఈ టెంపుల్ చూసుకొని బయటకైతే వచ్చేస్తున్నామండి. ఇదిగోండి ఇదంతా కూడా మళ్ళీ తీస్తున్నాను చూడండి జూమ్ చేసి. ఇంకా మేము వచ్చేసి బయటకు వచ్చేసి ఇదిగోండి బయట కూడా చూపిస్తాను బయట ఎలా ఉంది అనేసి. ఇదిగోండి చోటా బుద్ధుడు కూడా ఉన్నాడండి ఇక్కడ. టెంపుల్స్ అన్నీ ఇక్కడేనండి చుట్టూ, చాలా బాగున్నాయి అన్నమాట. ఇంకా మేము రూమ్కి అయితే బయలుదేరిపోయామన్నమాట. ఎందుకంటే మొత్తం వ్యూ చూపిస్తున్నాను చూడండి, రౌండ్గా ఉంటాయి టెంపుల్స్. మేమైతే రూమ్కి వెళ్ళిపోయి బయలుదేరిపోయామండి. ఇంకా లుంబిని నుంచి అయోధ్యకైతే బయలుదేరామండి మేము. ఇంకా రైస్ అంటే అన్నం వండుకున్నాము, అన్నం తినే టైం కూడా లేదు, అన్నీ ప్యాక్ చేసేసుకొని దారి మధ్యంలో తినొచ్చులే అని చెప్పేసి ప్యాకింగ్ చేసుకొని మేమైతే బయలుదేరిపోయాము. ఇదిగోండి లుంబిని నుంచి బయలుదేరిపోయాము అయోధ్యకి వెళ్ళిపోవటానికి. ఇక్కడ నేపాల్ గేటు, మన ఇండియా గేటు రెండు ఒక పక్క పక్కనే ఉంటాయి, చూపిస్తాను అది కూడా. ఇదిగోండి లుంబిని గేట్ అనమాట ఇది. ఇంకొంచెం అక్కడ లుంబిని దగ్గర ప్రతి ప్రతిదీ బుద్ధుడు బొమ్మ అండి, ఎటు చూసినా బుద్ధుడే. చూడండి ఇక్కడ మీరు సైడ్ గమనిస్తే కనుక నేను తీస్తున్నాను కదా, అన్ని బుద్ధుడు విగ్రహాలేనండి. రోడ్ల మీద కూడా పక్కన అయితే గో బుద్ధుడు విగ్రహం కట్టేసి పైన గొడుగులాగా పెట్టారు. చాలా బాగుందండి లుంబినిలో ఎటు చూసినా బుద్ధుడి విగ్రహాలే, చాలా బాగుంది. ఇక్కడ మనకి నేపాల్ గేటు, ఇండియా గేటు ఎదురెదురే వస్తాయండి, దగ్గర పక్క పక్కనే. ఇంకా ఇండియా బార్డర్కి అయితే వచ్చేస్తున్నాం మేము. అసలు ఇండియా బార్డర్కి వస్తున్నా అంటే ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యామో మేమైతే. ఫోన్లు పనిచేస్తాయి కదా, ఎమ్మటే అసలు మన ఇండియా వచ్చేసింది, మన ఇండియా వచ్చేసిందని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యామండి.
ఇదిగోండి వచ్చేసాము. నేపాల్ గేటు, ఇండియా గేటు పక్క పక్కనే అనమాట. ఇక్కడ అంతా చెక్కింగ్ ఉంటుంది. లగేజ్ కానీ మొత్తం మేము ఎంతమంది వచ్చాం కారులో వాళ్ళందరం దిగి అక్కడ ఆధార్ కార్డులు చెక్కింగ్ ఉంటుంది. అందరినీ లగేజ్తో సహా చెక్కింగ్ ఉంటుంది అంటండి. ఇదిగోండి కారు అయితే చెక్ చేస్తున్నారు. మా లగేజీ కూడా మొత్తం దించమన్నారనమాట. దించమంటే ఇట్లా యాత్రకి వెళ్ళొచ్చామంటే సరే ఓకే ఓకే అని చెప్పేసి ఆధార్ కార్డు తీసుకెళ్తే ఇంకా ఆధార్ కార్డులు చూసి అమ్మటే పంపించేశారు. పెద్ద టైం అయితే పట్టలేదండి. కొన్ని కార్లు అయితే లగేజ్ కూడా దించుతున్నారు. ఇదిగోండి ఇక్కడ అసలు అన్నీ చూడండి ఎదురు బొదిరే అన్నమాట. చాలా బాగా అనిపించింది. నేపాల్ బార్డరు మన ఇండియా బార్డరు ఇక్కడే మొత్తం తీస్తున్నాను చూడండి. ఇదిగోండి నేపాల్ బార్డర్ దాటి ఇండియా బార్డర్కి వచ్చేస్తున్నాం. కనిపిస్తుంది చూడండి మీకు అక్కడ మన మూడు కలర్స్ జెండా, orange colour, white colour, green colour. ఇదిగోండి మన జాతీయ జెండా కలర్. వచ్చేసాం ఇండియా బార్డర్కి అయితే. నేపాల్ బార్డర్ నుంచి ఇండియా బార్డర్కి అయితే మేము వచ్చేసామండి. లో వచ్చేస్తున్నాం. ఇండియా బార్డర్ దాటగానే అందరం ఫోన్లు అయితే ఎవరితో పని చేస్తున్నామని చెక్ చేసుకున్నామండి. పని చేస్తున్నాయా పని చేస్తున్నాయా అని చెప్పేసి రాగానే ఆ హ్యాపీనెస్ వేరుగా అనిపించింది. ఇండియాకి వచ్చేసాం అని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యామండి. కొద్దిసేపు అనుకున్నాం కారులో మన ఇండియా వచ్చేసామని.
ఇంకా భోజనం చేద్దామని అప్పటికే ఆకలేస్తూ ఉంది. కారులో తిందాం అనుకున్నాం, వద్దులే అనేసి ఒక సైడ్ కారు తీసుకొని కింద బ్రిడ్జి పైనుంచి కిందకు వచ్చేసి ఒక సైడ్ ఆపేసుకొని అక్కడ ఇంకా అన్నం తినేసామండి. మా రో మాకు ఆ రోజు స్పెషల్ వచ్చేసి క్యాలీఫ్లవర్ టమాటా కర్రీ అండి, టమాటా చట్నీ, పప్పుల పొడి, నెయ్యి. ఇంకా మేము అయోధ్యకు అయితే బయలుదేరిపోయామండి. ఎందుకంటే వెళ్ళిపోతున్నాం. ఇంకా అయోధ్యకి వెళ్ళే దారిలో ఇటు సైడ్ వచ్చేసి గంగా నది అనమాట. అయోధ్య కూడా చూపిస్తానండి. ఇంకా కొన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. కాశీ కూడా వెళ్ళామండి. ఆ వీడియోస్ అన్నీ మీకు పెడతాను. నా ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ నన్ను సపోర్ట్ అయితే చేయండి. నన్ను ఇంతలాగా సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కూడా చాలా చాలా thanks అండి. Bye bye.